హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. నా గొంతు ఇంకొంచెం సెట్ అవ్వలేదు, మధ్య మధ్యలో కొంచెం తేడాగా ఉంది. సో వినేవాళ్ళేమీ ఇబ్బంది పడకండి. కొన్నాళ్ళు నాకు పూర్తిగా కంట్రోల్ అయ్యేదాకా కాస్త నన్ను భరించండి. ఇంకా ఈ మూడో రూట్ అనేది ఏంటంటే అది పొలాల మధ్యలో నుంచండి. అది మా మోహన్ రావు మామయ్య ఇంటి పక్క వైపు నుంచి కొంచెం కొంచెం పక్కగా వస్తుంది. అక్కడ వరకు అవతల కొంచెం అవతల వరకు కూడా ఇల్లు అయితే ఉన్నాయి, కొంచెం దూరం రోడ్డు ఉంటుంది. కానీ మిగతాదంతా కూడా అంటే మా స్కూల్కి రెండు వైపులా పొలం ఉంటుంది, మిగతా రెండు వైపులా రోడ్డు ఉంటుంది. సో అట్లాగనమాట. సో ఏంటంటే ఇంకా నేను అట్నుంచి కూడా పొలాల మధ్యలో నుంచి కూడా అలా వచ్చేస్తూ ఉండేదాన్ని. అంటే ఇట్లా గట్లుంటాయి కదా, ఆ గట్ల మీద నుంచి ఒకసారి ఎవరో తీసుకువెళ్ళారు, మా పొలం ఇక్కడే ఉంది చూస్తావా, మినప చేలు బాగుంటాయి అని చెప్పేసి. సో ఆ మినప చేలలో నుంచి ఒకసారి రావడం అలవాటైపోయింది. అందుకని ఏంటంటే రిటర్న్లో మాత్రమే అటు నుంచి వచ్చేదాన్ని. ఎందుకంటే మేము స్కూల్ నుంచి వచ్చే టైంకి చాలామంది ఏంటంటే అటువైపు నుంచి ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఇంకా ఈవినింగ్ అయిపోతుంది, పొలం పనులు అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కువ మంది ఉండరు అనమాట. సో దా దోవలో ఈ మోటార్ ఆన్ చేసి ఉంటుంది, వాటర్ ఉంటాయి, వాటర్లో నచ్చినట్టు ఆ మోటార్ల దగ్గర ఆడుకోవడం, మళ్ళీ వచ్చేలోపు ఆ బట్టలు ఆరిపోతాయి ఎలాగూ. ఆ తర్వాత వచ్చేసి ఆ మినపకాయలు ఉంటాయి చూసారా, అవి ఇట్లా నీళ్ళల్లో వేసి అది టప్ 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 అని పేలుతాయి. బాగా ఎండిపోయిన మినపకాయలు ఎప్పుడన్నా ఎవరన్నా ఇదివరకు చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి బాగా తెలుస్తుంది. మినపకాయలు పచ్చిగా ఉంటే తినటానికి ఒక రకమైన కందికాయలు కావచ్చు, మినపకాయలు కావచ్చు, ఇట్లాంటివన్నీ పచ్చిగా ఉన్నప్పుడు ఒక వెరైటీ టేస్ట్ ఉంటాయి. కానీ మిన మినపకాయలు మాత్రం అలాగా కందికాయలు నేను ఎప్పుడు ట్రై చేయలేదు, మినపకాయలు ఎక్కువ కనిపించేవి. ఆ మినపకాయలు ఏంటంటే కొంచెం ఎండిపోయి కాయ ఫుల్గా అట్లా ఓపెన్ అవ్వకుండా ఉన్నప్పుడు తీసి కోసేసి మనం నీళ్ళలో వేసామనుకోండి, ఒలుచుకొని తిన్నా బాగుంటాయి, చక్కగా కర్రకర్రమంటూ చాలా బాగుంటాయి. కానీ ఆ నీళ్ళలో వేస్తే అవి టప్ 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 అని ఇలా ఎగిరేసి అది మొత్తం ఓపెన్ అయిపోతుంది అనమాట. ఆ క్లోజ్డ్గా ఉన్న ఆ కాయ ఇదేమైతే ఉందో అది దాదాపుగా ఒక మూడు నాలుగు అంగుళాల పొడుగు ఉంటాయి కాయలు. అంటే సైజు ఉంటాయిలేండి, కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉంటాయి. అవి అలా నీళ్ళల్లో వేసేసి అవి టప్ టప్ అని ఎగురుతూ ఉంటే అదొక ఆనందంగా చూసేవాళ్ళం అనమాట. అలా అని ఓ తెగ కోసేసి వాళ్ళకి ఏమి నష్టం అయితే చేసేవాళ్ళం కాదు కానివ్వండి.
నేను చెరుకు తక్కువ తినేదాన్ని. అంటే బేసిక్గా తీసుకుని రావడం అది నాకు వచ్చేది కాదు. అమ్మమ్మ దగ్గర లైఫ్ ఒక రకం అండి, సిస్టమాటిక్ లైఫ్. నాన్న దగ్గర లైఫ్ సిస్టమాటికే, కాకపోతే ఏంటంటే నాన్నకి తెలియకుండా చేసిన రచ్చ అంతా ఇంత ఉండేది కాదనమాట. అఫ్కోర్స్ ఎవరైనా నేను డాక్టర్ గారు అమ్మాయిని అని చెప్పి చెప్పి ఆయనకి తెలిసినా కూడా ఊరుకున్నారేమో నాకైతే తెలియదు. కానీ కొన్ని ఆయనకి తెలిసి బయటపడిన విషయాలు ఉన్నాయి, కొన్ని తెలియక చేసిన గబ్బు పనులు ఉన్నాయి. సీమ చింతకాయలు అంటారు, ఇంగ్లీష్లో ఏమంటారో నాకు అంతగా ఐడియా లేదు. అంటే గ్రీన్గా ఉంటాయి, పండితే లోపలంతా కూడా రెడ్గా మారిపోతుంది, పైన కాయ కూడా రెడ్గా మారుతుంది, ఇలా జిలేబీలాగా చుట్లులాగా ఉంటుంది. సీమ చింతకాయలు అంటారు. ఎక్కువ తినకూడదు అనేది మా అమ్మ. అది ఇంటికి తీసుకొచ్చి మా నాన్నగారి దగ్గర ఉన్నప్పుడు ఇంకా ఇవన్నీ అలవాటైనాయి అన్నమాట. తేగలు, సీమ చింతకాయలు, చెరుకు ముక్కలు, తాటి ముంజలు. తాటి ముంజలు అమ్మమ్మ దగ్గర ఉన్నప్పుడు కూడా తిన్నాం. తాటి కాయలు పండిపోయినవి, అవి మామిడికాయలు కూడా పనికిరానంత టేస్టీగా ఉంటాయి బాగా పండిపోయిన తాటికాయలు తింటే కనుక. అలాగే వాటికి తర్వాత తినేసిన తర్వాత వాటిని ఇట్లా గుచ్చేసేసి బండిలాగా చేసేసి దాని మీద తమ్ముడిని వాళ్ళని కూర్చోబెట్టి లాగడము, ఇట్లాంటివన్నీ, ఇలాంటి రచ్చ అలవాట్లన్నీ నాన్నగారి దగ్గరికి వెళ్ళిన తర్వాతే అలవాటైనాయి. సో మా పాలేరులో ఉండేవాళ్ళు ఇద్దరు, ముఖ్యంగా జక్రయ్య అని ఉండేవాడు. తను బాగా ఇట్లాంటివన్నీ గొడ్లకి మేత వేయడానికి మేపుకురావడానికి తీసుకెళ్ళినప్పుడు ఈ ముంజలు లాంటివి కావచ్చు, తాటి కాయలు పండిపోయిన తాటి తాటిపళ్ళు కావచ్చు, ఇట్లాంటివన్నీ తేవడం, సీమ చింతకాయలు తేవడం, తేగలు ఇట్లాంటివన్నీ తీసుకురావడం. సో అది బాగా నాకు అక్కడ ఉన్నప్పుడు అలవాటయింది. అయినా కూడా నాకు చెరుకు తినటం వచ్చేది కాదు, తీసి పెట్టాలి. మా అమ్మమ్మ పై మా అమ్మ పైన ఇది తీసిస్తే నేను తినేదాన్ని అనమాట. ఆ తినటం కూడా ఎంత సుకుమారం అంటే లోపల తింటే ఇప్పటికీ కూడా చెరుకు తింటే లోపల నోరు కొట్టుకుపోతుంది, ఎక్కువ తినలేను నేను. సో అయినా సరే ఒక సరదా ఏంటంటే చెరుకు పండి ఆ చెరుకు గడలు కోసే టైంలో ఏంటంటే బాగా నచ్చి రంగుగా ఇట్లా ఉంటాయమ్మా, ఇట్లా ఉన్నవి తినాలి అని చెప్పేసి మా జక్రయ్య చెప్పినప్పుడు ఇంకా అది గుర్తుపెట్టుకుని ఏంటంటే అది కోసుకొని తెచ్చేసుకొని కావాలని అక్కడ పొలాల్లో నుంచి ఇంటికి తెచ్చుకోవడం ఎక్కువ, నేను తినటం తక్కువ. అయితే విరక్కొట్టడం బాగా విరక్కొట్టేదాన్ని, కాలు మీద ఇలా పెట్టేసి పట్మని విరక్కొట్టేదాన్ని. కానీ తినటం మాత్రం కొంచెం ఎంతైనా తీసుకొచ్చి చెల్లెళ్ళకి ఇచ్చేసేదాన్ని. వాళ్ళేమో ఎవరది దొంగలు అని చెప్పేసి అనేవాళ్ళు. ఇక పారిపోయేవాళ్ళం, భయంకరంగా పారిపోయేవాళ్ళం. ఆ సీమ చింతకాయల కోసం కూడా ఆ పొలాల్లో నుంచి కావాలని వెళ్ళేవాళ్ళం. ఆ ప్రాసెస్లోనే ఒకసారి పసికర్ల పాము అంటారండి, ఆకుపచ్చగా గ్రీనరీగా ఉంటుంది, అంటే అది చెట్ల రంగులోనే ఉంటుంది. అది కనుక కాటు పడి దాని కాటు పడితే వెంటనే చనిపోతారు, ఎక్కువ టైం ఉండదని కూడా అనేవాళ్ళు. జస్ట్ మిస్ అనమాట. అది వచ్చేసింది వేయడానికి, అట్లా ఎగిరి వస్తుందట. అది ఎగిరి ఇలా కాటేసేసి వెళ్ళిపోతుందని ఏదో చెప్పారు. మా ఫ్రెండ్ పక్కకి లాగేసింది, లేకపోతే ఆ రోజే అయిపోయేది నా పని. ఇంకా ఆ తర్వాత పొలాల్లోకి వెళ్ళలేదులేండి. అప్పుడప్పుడు వెళ్ళాము, ధైర్యం చేయకపోతే ఎట్లా. కాకపోతే మా ఫ్రెండే గోల్ చేసి తిట్టేదనమాట. ఒకదాన్ని కాదు, ఒక నలుగురిని వేసుకుని వెళ్ళేదాన్ని ఆ పొలాల మధ్యలో నుంచి. సో అదొక రకమైన ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటివి. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.